హాయ్ అండి, ఈరోజు కెమిస్ట్రీలోని ఎయిత్ క్లాస్కి సంబంధించి విద్యుత్ ప్రవాహము రసాయన ఫలితాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటి టాపిక్ చూడండి, విద్యుత్. విద్యుత్ ప్రవహించే ధర్మం ఆధారంగా విద్యుత్ రకాలని రెండు రకాలుగా విభజించారనమాట. విద్యుత్ ప్రవహించే ధర్మం ఆధారంగా రెండు రకాలుగా వివరించ విభజించారు. ఒకటి విద్యుత్ వాహకాలు, ఇంకోటి విద్యుత్ బంధకాలు. ఏవైతే విద్యుత్ తమ గుండా ప్రవహింపజేస్తాయో వాటిని విద్యుత్ వాహకాలు అంటారు. విద్యుత్ తమ గుండా ప్రవహింప చేయని వాటిని బంధకాలు, విద్యుత్ బంధకాలు అంటారనమాట. విద్యుత్ వాహకాలు అంటే ఉదాహరణ ఏంటివి? బంగారం, బంగారం, రాగి, వెండి, ఇనుము, స్టీలు, సముద్ర జలము, కంచు, ఇవన్నీ కూడా విద్యుత్ వాహకాలకి ఉదాహరణలు అన్నమాట. అంటే ఈ లోహాలన్నీ విద్యుత్ వాహకాలకు ఉదాహరణలు. విద్యుత్ బంధకాలకు ఉదాహరణ ఏంటో చూద్దామా? విద్యుత్ బంధకాలకు ఉదాహరణ, విద్యుత్ బంధకాలు అంటే ఏం చెప్పండి? ఏవైతే విద్యుత్ తమ గుండా ప్రవహింపజేయవో వాటిని విద్యుత్ బంధకాలు అంటారు. అంటే విద్యుత్ వీటి గుండా ప్రవహింప చే ప్రవాహం జరగదన్నమాట. అంటే దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే రబ్బరు, రబ్బరు, నూనె, గ్లాసు, చెక్క, చెక్క, వజ్రం. వీటి గుండా విద్యుత్ ప్రవహి ప్రవహించదన్నమాట. వజ్రం, వజ్రం, వస్త్రం కాదు, వజ్రం. ఇవన్నీ బంగారు, రాగి, వెండి, ఇత్తడి, కంచు, సిల్వర్ ఇవన్నీ ఏమవుతాయి అంటే లోహాలంట, లోహాలు అవుతాయి అన్నమాట. లోహాలు అన్నీ తమ గుండా విద్యుత్ ప్రవహింపజేస్తాయి అన్నమాట. లోహాలన్నీ కూడా విద్యుత్ ప్రవహింపజేస్తాయి. కానీ గ్రాఫైట్, గ్రాఫైట్ అనేది గ్రాఫైట్ అనేది అలోహం. అలోహం అయినప్పటికీ కూడా ఇది మంచి విద్యుత్ వాహకం. గ్రాఫైట్ అనేది ఆ అలోహం అయినప్పటికీ కూడా ఇది మంచి విద్యుత్ వాహకం అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, బంధకాలు అంటే ఏం చెప్పినా ఏవైతే తమ గుండా విద్యుత్తుని ప్రవహింపచేయవో వాటిని విద్యుత్ బంధకాలు అంటారన్న. అంటే ఇక్కడ చూడండి, వజ్రం, ఇది ప్రకృతిలో లభించే అతి గట్టి పదార్థం అన్నమాట. ప్రకృతిలో లభించే అతి గట్టి పదార్థం వజ్రం అనేది. ఇంకోటి, విద్యుత్తును కొలిచే పరికరం పేరు ఏం పేరు చెప్పండి? విద్యుత్తును కొలిచే పరికరం పేరు టెస్టర్. విద్యుత్తును వేటితో గుర్తిస్తారంటే టెస్టర్, టెస్టర్తో గుర్తిస్తారన్నమాట. ఓకే, మరిన్ని టాపిక్ మరి మరి లెసన్లో చెప్పేద్దాం.